Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతున్న మనసు మాట వినదు స్టోరీలోని 68వ భాగం. నేనేం చేశాను సార్, మీరు చెప్పినట్టే చేస్తున్నా కదా అని రాహుల్ అమాయకంగా మొహం పెడితే, ఇవి తగ్గించుకో, ఇచ్చిన కోటింగ్ సరిపోలేదనుకుంటా, డబుల్ కోటింగ్ కావాలంటే చెప్పు, నా దగ్గర స్పెషల్ ట్రీట్మెంట్స్ కూడా ఉన్నాయి, కరెంట్ షాక్ ఇంకా చాలా చాలా అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి, నీకు చెప్పాను కదా నా వైఫ్కి స్వాతి గురించి ఇరికించే దానిలో హెల్ప్ చేయమని, మరి ఎందుకు ఉదయం జారుకున్నావు? అందరి ముందు సీత స్వాతిని ఇరికిస్తుంటే నువ్వెందుకు హెల్ప్ చేయలేదు? పాత ప్రేమని కరిగిపోయావా అని సీరియస్గా అడిగాడు. అది విని రాహుల్ గుటకలు మింగుతూ, అది సార్, వచ్చిన రోజే మరీ వెంటనే అంటే ఎవరికైనా అనుమానం వస్తుందేమోనని ఇక్కడి నుంచి వెళ్ళిపోయాను అనగానే, రే నాటకాలు ఆపు, నీ రూమ్లో సీసీటీవీ ఫుటేజ్ ఉందన్న విషయం మర్చిపోకు, నీ రూమ్లో జరిగే ప్రతి ఒక్కటి నాకు తెలుస్తూనే ఉంటుంది అండ్ వాయిస్ కూడా అని సీరియస్గా అనగానే రాహుల్ గతుక్కుమని మనసులో, ఓన్లీ వీడియో అని అనుకున్నాను, ఆడియో కూడా ఉందా, అయితే ఇకపై జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటూ, అది సార్, అది అది మరి అదేంటంటే అని నాంచుతూ ఉంటే, ఆ స్వాతికి ఇంకా ఫేవర్గా చేయాలనుకుంటున్నావా ఏంటి అని యమ సీరియస్గా అడిగాడు రామ్. చిచ్చి, దానికి ఫేవర్గా చేయటం ఏంటి సార్, నెవర్, అలా ఎప్పటికీ చేయను, అదంటే నాకు పరమ అసహ్యం అని చాలా చాలా చిరాగ్గా చెప్పి, నేను కేవలం మీ కింద పని చేయటానికి వచ్చాను సార్, కానీ చేయాలంటే భయం వేస్తుంది మీ ఫ్యామిలీ మెంబర్స్ని చూస్తుంటే, ముఖ్యంగా మిమ్మల్ని చూస్తుంటే స్వాతిని ఇరికించే టైంలో నన్నేమైనా చేస్తారేమో అనిపిస్తుంది, ఇంకా ఎవరైనా ఏదైనా అంటే మీరు నన్ను చంపేస్తారేమోనని పిచ్చ భయంగా ఉంది సార్, అందుకే తప్పించుకున్నాను, అంతేకాని కావాలని కాదు సార్ అని నిజం ఒప్పుకొని, ఇక నుంచి మీకు హెల్ప్ చేస్తాను సార్, కానీ సార్ ప్లీజ్ నా రూమ్లో ఉన్న కెమెరా తీసేయగలరా, నాకు చాలా ఇబ్బందిగా ఉంది అని ఇబ్బందిగా అన్నాడు రాహుల్. ఎందుకురా ఇబ్బంది, ఆ స్వాతితో రొమాన్స్ మిస్ అవుతున్నావా ఏంటి అని వెటకారంగా అడిగాడు రామ్. ఆ మాటకి రాహుల్ మొహం గంటుగా పెట్టి సార్ అని అంటే, నోరు మూసుకొని స్వాతిని ఇరికించేలా ఏదో ఒకటి చెయ్యి, లేదంటే నా గురించి తెలుసు కదా, అండ్ స్వాతి గురించి ఒక్కొక్కరికి నిజం తెలిసేలా నువ్వే చేయాలి, దానికి ఏం చేస్తావో నీ ఇష్టం, 1 వీక్ టైం, ఈ 1 వీక్లో ఆ స్వాతి ఈ ఇంటి బయట ఉండాలి. అలా చేస్తే నా కంపెనీలో నీకు జాబ్ ఇస్తాను అని అనగానే రాహుల్ కళ్ళు మెరిసిపోయి నిజంగానా అని అడిగాడు. నేను అబద్ధం ఎప్పుడూ చెప్పను, అబద్ధం చెప్పకుండా నిజాన్ని దాచటానికి ప్రయత్నిస్తాను అని రామ్ సీరియస్గా అనగానే, అయితే చాలు సార్, ఇక మీదట మీరు నిశ్చింతగా ఉండండి. ఆ స్వాతిని బయటికి గెంటేలా నేనే ఏదో ఒకటి చేస్తాను అని హుషారుగా చెప్పి సీతతో, ఇక నుంచి నేను మీకు 24/7 నా హెల్ప్ ఉంటుంది మేడం. మీరు ఏం చెయ్యాలనుకున్నా నాకు ఒక్క ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, నేను చేసుకుంటాను అని అంటే, ఎక్కువయింది తగ్గించు, నా సీతకి నువ్వు దూరంగా ఉండు అని సీత భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కొని ఇక పో అని చెప్పి రాహుల్ని అక్కడి నుంచి పంపించేశాక సీతని తీసుకుని రూమ్కి వెళ్ళిన రామ్, ఇప్పుడు హ్యాపీనా అని అంటే రామ్ గారు, హా రామ్ గారు, త్వరగా వారం గడిస్తే బాగుండు అని అంది. అవుతుందిలే అని సీతని దగ్గరికి తీసుకున్న రామ్, మరి హల్వా మొత్తం నువ్వే తిన్నావు, నాకు ఆకలిగా ఉంది, నాకేం పెట్టలేదు, నాకిప్పుడు హల్వా కావాలి అని రామ్ హస్కీ వాయిస్లో అంటుంటే సీత సిగ్గుపడుతూ, నేను మొత్తం తినలేదు, ఫ్రిడ్జ్లో పెట్టాను, ఉండండి మీకోసం తీసుకువస్తాను అని రామ్ ఇంటెన్షన్ అర్థమైనా కావాలని రామ్ నుంచి దూరం జరుగుతుంటే రామ్ సీతని వదలకుండా, నాకు ఆ హల్వా కాదు ఈ హల్వా కావాలి అంటూ సీత పెదవుల మీద బొటనవేలితో రాస్తూ సీత కళ్ళల్లోకి అల్లరిగా చూస్తే సీత సిగ్గుతో రెప్పలు వాల్చేసి బుగ్గలు ఎర్రగా చేసింది. అది చూసిన రామ్ సీతని అలానే వెనక్కి నడిపిస్తూ బెడ్ మీదకి చేర్చాక తన పక్కనే చేరి సీత పెదవులు అందుకున్నాడు ఎంతో ప్రేమగా. కాలేజ్ నుంచి ఇంటికి వచ్చిన స్పందన ఎప్పుడు నిషాన్ బయటికి వస్తాడా అని ఎదురు చూస్తూ ఉన్నది. కాస్త నిషాన్ రావటమే ఎవరూ చూడకుండా నిషాన్తో పాటు నిషాన్ రూమ్లోకి దూరి డోర్ క్లోజ్ చేసి వెనక్కి తిరిగిన నిషాన్ ఆశ్చర్యంతో కొట్టుకుపోతూ ఉండగానే నిషాన్ని గట్టిగా హత్తుకుని, మిస్ you so much బావా, చాలా చాలా మిస్ అయ్యాను నిన్ను నీ కౌగిలిని. ఇన్ని రోజులు అన్నయ్య వదిన కోసం నిన్నిప్పటి వరకు డిస్టర్బ్ చేయలేదు, కానీ ఇప్పుడు ఎటువంటి బాధ లేదు. అన్నయ్య వదిన కలిసిపోయారు కాబట్టి ఇక మన సంగతి చూడాలి అని నవ్వుతూ అంది స్పందన. నిషాన్ సీరియస్గా స్పందనని వెనక్కి తోసి, ఇంకా నువ్వు ఈ విషయం వదలవా స్పందు, చెప్పాను కదా నీకు నాకు సెట్ కాదని అని అన్నాడు. ఆపు బావా, ఇక ఇక్కడ ఆపే. నీకు నాకు సెట్ కాకపోవటానికి నువ్వు మగాడివి కాదా, నేను ఆడదానిని కాదా?
మనిద్దరం రిలేటివ్స్ కాదా? లేకపోతే వరస కుదరదని చెప్తున్నావా అని సీరియస్గా అడుగుతూ, చూడు బావా, ఎన్ని రోజులు నిన్ను వదిలేశాను కదా అని శాశ్వతంగా వదిలేస్తాను అనుకోకు. నాకంటే మొండిది నువ్వు ఎప్పుడూ చూడలేదని నువ్వే అంటావు. సో నా మొండితనాన్ని బయటికి తీసుకురాకు. నువ్వు కానీ ఇంకా ల్యాగ్ చేశావంటే నేనే అందరితో మన విషయం చెప్తాను. ఎలానో ఇంకొక 2 నెలలు నా చదువు కూడా అయిపోతుంది, కంప్లీట్ అవుతుంది కాబట్టి ఇక ఎటువంటి అడ్డంకి కూడా ఉండదు. నిన్ను పెళ్లి చేసుకుని చక్కగా సెటిల్ అయిపోతాను అని సీరియస్గా చెప్తే నిషాన్ తల పట్టుకుని, చెప్పేది అర్థం చేసుకో స్పందు, ఎందుకు విసిగిస్తావు, వినిపించుకోవు, నువ్వు నాకు ఇష్టం లేదని అంటే అని అన్నాడు. ఏదే ఆ మాట నా కళ్ళల్లోకి చూసి చెప్పు బావా అని స్పందన బాధగా మనసు విరిగిపోతుంటే అడిగింది. నిషాన్కి అదంతా కష్టంగా ఉన్న స్పందన కళ్ళల్లోకి చూస్తూ, నువ్వంటే నాకు అని నోటి వరకు వచ్చింది కానీ బయటికి మాత్రం మరో మాట మాట్లాడలేకపోతున్నాడు. స్పందన కళ్ళల్లో అంతులేనంత ప్రేమ, అది కూడా తన కోసం కనిపిస్తుంటే దానికి తను అర్హుడు కాదు అని తనని తానే నిందించుకుంటూ, చెప్పేది అర్థం చేసుకోవచ్చు కదా స్పందు అని బాధగా అడిగాడు. చూసావా బావా, నా కళ్ళల్లోకి చూసి నీ ప్రేమని ఒప్పుకోమంటే ఒప్పుకోలేకపోతున్నావు, నన్ను దూరంగా పంపించలేకపోతున్నావు అంటే అర్థం నా మీద నీకు ఎంతో కొంత ప్రేమ ఉందనే కదా, నా నుంచి నువ్వు దూరంగా ఉండలేవనే కదా అర్థం. ఇంకెందుకు బావా ఈ భయాలన్నీ? భయపడకు బావా, ఇంట్లో వాళ్ళు ఎవరూ ఏమనరు, పైగా అత్తయ్యకు కూడా నేనంటే ఇష్టమే, ఇంకేం భయం చెప్పు. ఆస్తి విషయం అంటావా, చిల్లి గవ్వ కూడా నాతో తీసుకురాను సరేనా? నువ్వు ఎక్కడ ఉంచితే అక్కడ ఉంటాను, ఏం చేయమంటే అదే చేస్తాను, కానీ బావా ప్లీజ్ నన్ను కాదనుకో అని నిషాన్ గుండెల మీద వాలిపోయి ఏడుస్తూ చెప్పింది స్పందన. స్పందన మాటలకి నిషాన్కి ఎలా రియాక్ట్ కావాలో అర్థం కాలేదు. ఒకవైపు స్పందన ప్రేమ పొందాలి అనిపిస్తూ ఉన్నా మరోవైపు స్పందన ప్రేమని అందుకుంటే తను లైఫ్ లాంగ్ అక్కడే ఉండిపోవాల్సి వస్తుందనిపిస్తుంది. ఇప్పుడిప్పుడే ఆ ఇంటి నుంచి బయటికి వెళ్ళే ఆలోచనలో ఉన్నాడు. ఆ విషయం రామ్తో ఎలా చెప్పాలని ఆలోచిస్తున్నాడు. సీత వచ్చాక ఎలా అయినా రామ్ని ఒప్పించి ఆ ఇంటి నుంచి శాశ్వతంగా ఆ ఇంటి నుంచి బయటికి వెళ్ళి సొంతంగా తనకంటూ ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసుకోవాలని నిషాన్ ఆలోచన. ఆ ఆలోచనకి అడ్డం వచ్చేలా స్పందన ప్రేమ అంటుంటే ఏం మాట్లాడాలో అర్థం కావక స్పందనని బలవంతంగా దూరం జరిపి తన కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు స్పందు.
చాలా, ఇప్పటికైనా నన్ను వదిలేస్తావా? నా జీవితాన్ని నాకు ఇచ్చేయి స్పందు, నీతో కలిసి బ్రతకటం నాకు ఇష్టం లేదు అని సీరియస్గా చెప్పి స్పందనని తన రూమ్ బయట వదిలి, ఇంకొకసారి నా రూమ్లోకి వచ్చే సాహసం చేయకు, ఎందుకంటే ఆ హక్కు కేవలం నా భార్యకి మాత్రమే ఉంటుంది అని వార్నింగ్ ఇచ్చి డోర్ క్లోజ్ చేశాక స్పందన ఏడుస్తూ తన రూంలోకి వెళ్ళిపోయింది. ఇటువైపు నిషాన్కి కూడా స్పందనని అలా ఏడిపించటం నచ్చలేదు. ఇదంతా రెండు కళ్ళు చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోయాయి. ఇక రూంలోకి వెళ్ళిన స్పందన బెడ్ మీద పడిపోయి ఏడుస్తూ, ఎందుకు బావా నేనంటే నీకు ఇష్టం లేదు? అందరూ మనకి పెళ్లి చేయాలన్న ఆలోచనలో ఉన్నారు, అందరికీ ఇష్టమే, కానీ నీకెందుకు ఇష్టం లేదు? రేపో ఎల్లుండో నాని కూడా నిన్ను అడుగుతుంది, అప్పుడు అందరి ముందు కూడా నువ్వు నాకు స్పందన అంటే ఇష్టం లేదు, తనని పెళ్లి చేసుకోను అంటే నేనేమైపోవాలి బావా? నో, నేను అది తట్టుకోలేను, నా వల్ల కాదు. ఎందుకింత మొండిగా ఉంటున్నావు బావా? నువ్వంటే నాకు పిచ్చి అని చెప్తూనే ఉన్నా కూడా అర్థం చేసుకోలేకపోతున్నావు. ఏం చేస్తే నీకు నా ప్రేమ అర్థమవుతుంది అని ఏడుస్తూ వెక్కిళ్ళు పెడుతూ తనలో తానే అనుకుంటూ చాలాసేపు అలానే ఉండిపోయింది. డిన్నర్కి రమ్మని చెప్పినా సరే స్పందన రానని చెప్పటంతో రూపగారు తీసుకువెళ్తానని అన్నారు. ఇక మిగిలిన వాళ్ళందరూ తినేశాక రూపగారు అన్నట్టుగా స్పందన కోసం ఫుడ్ తీసుకువెళ్తే అప్పటికే ఏడవటం వలన మొహం వాచిపోయి ఉన్న స్పందన తల్లికి తెలియకూడదని ఫేస్ వాష్ చేసుకుని నవ్వు మొహంతో డోర్ తీసి తల్లి చేతిలో ప్లేట్ తీసుకుని, నేను తినేస్తానులే మమ్మీ, నువ్వెళ్ళు అని చెప్పి రూపగారిని పంపించేశాక మనసు భారంగా మారి కడుపుకి ఆకలి తెలియకపోవటంతో ఆ ప్లేట్ పక్కన పడేసి ఎలా నిషాన్కి తన ప్రేమని ఒప్పించాలా అని ఆలోచిస్తుంది. కానీ ఎటువైపు నుంచి తనకి అవకాశం లేదన్నట్టు అనిపిస్తూ ఉంటే నిషాన్ లేని జీవితం ఊహించుకోలేక నరకంలా భావిస్తూ ఏం చెయ్యాలో అర్థం కాక తల పట్టినట్టు అయిపోయింది స్పందనకి. ఇక ఇక్కడ స్వాతికి కొత్త టెన్షన్ మొదలయ్యింది. తర్వాత రోజు ఉదయం ఎప్పటిలా మొదలైంది. అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. సీత కావాలని స్వాతిని ఇరికించాలనుకుంటూ స్వాతి రూమ్కి కాఫీ కప్తో వెళ్ళింది. సీతని చూడటమే స్వాతి రంకెలు వేస్తూ, నువ్వెందుకు వచ్చావు నా రూంలోకి? నిన్ను రావద్దని చెప్పాను కదా, మళ్ళీ ఏం చేయటానికి వచ్చావు? ఎవరి ముందు ఇరికించటానికి వచ్చావు? ముందు నువ్వు బయటికి పో అని అనగానే స్వాతి సీత నవ్వుతూ రాహుల్ అని అనగానే స్వాతి భయం భయంగా సీత వైపు చూసింది. స్వాతి కళ్ళల్లో భయం చూసి సీత యాటిట్యూడ్గా నవ్వుతూ రాహుల్ అని మరోసారి అనగానే స్వాతి భయాన్ని కవర్ చేసుకుంటూ కోపంగా ఎందుకు మధ్యలో ఆపేశావు, ఏం చెప్పాలనుకుంటున్నావో సరిగా చెప్పు అని గట్టిగా అరవటంతో నువ్వు భయపడుతున్నావేంటి స్వాతి, అసలు ఎందుకు భయపడుతున్నావు? నాకు తెలియక అడుగుతున్నాను. నాకు తెలిసిన స్వాతి అన్నిటికీ తెగించింది కదా, అంటే ప్రతి ఒక్కటి తనకు అనుకూలంగా మార్చుకోవాలనుకుంటూ అందరినీ తన కాలి కింద చెప్పులా మార్చాలనుకుంటుంది కదా, మరి ఎందుకు ఇప్పుడు భయపడుతుంది అని బెడ్ మీద కాలు మీద కాలు వేసుకుని కూర్చుంది. ఏయ్, నువ్వు కావాలని నన్ను భయపెట్టడానికి ఇలా మాట్లాడుతున్నావు కదా అని స్వాతి కోపంగా సీత మీదకి వెళ్తే, నాకు నిన్ను భయపెట్టాల్సిన అవసరం ఏంటి స్వాతి, అసలు నీతో నాకేం సంబంధం ఉందని అంటూ స్వాతి మొబైల్ తీసుకుని సరస్వతి గారికి కాల్ చేసింది. ఇటువైపు ఒక్కరింకే కాల్ లిఫ్ట్ చేసిన సరస్వతి గారు, మళ్ళీ ఎందుకే కాల్ చేశావు, ఏం వెలగబెట్టావు, నీ లవర్ని బయటికి పంపించావా లేదా అని అరుస్తూ ఉంటే స్వాతి కంగారుగా స్పీకర్లో ఉన్న మొబైల్ లాక్కొని కాల్ కట్ చేసి, ఏం చేస్తున్నావు నువ్వు అని అరిస్తే సీత కళ్ళెగరేస్తూ, ఇప్పుడిప్పుడే నాకు అర్థమవుతుంది ఆ రాహుల్ నీకేమవుతాడు, వాడి కోసమేనా నువ్వు పెళ్లి కూడా వదిలేసి వెళ్ళిపోయావు, మంచి పని చేశావులే, అలాంటి వాడే నీకు కరెక్ట్, చూస్తుంటే మంచి క్యాండిడేట్లా ఉన్నాడు అని వెటకారంగా నవ్వుతూ చెప్పి, అయినా రామ్ గారికి నాకు రాసిపెట్టి ఉంటే మధ్యలో నువ్వేంటి, ఏ అడ్డగాడిద వచ్చినా సరే పక్కకి వెళ్లాల్సిందే, అలానే నువ్వు వెళ్ళిపోయావు అని అంది సీత. ఆ మాటకి స్వాతి కోపంగా ఏం కూసావు అని అరుస్తూ మీదకి వెళ్ళబోతుంటే, రారా ఎప్పుడు నువ్వు నా మీదకి వస్తావా అని ఎదురు చూస్తున్నాను అని మొహం పక్కకి తిప్పగానే స్వాతి భయపడి 2 అడుగులు వెనక్కి వేసి భయంగా డోర్ వైపు చూసింది. అక్కడ ఎవరూ లేకపోవటంతో సీత వైపు కోపంగా చూస్తే సీత నవ్వుతూ, ఏంటి ప్రతిరోజు చేసేదాన్ని మళ్ళీ చేస్తాను అనుకున్నావా? లేదు లేదు, ఆ రాహుల్తో నిన్ను జత చేస్తాను, చూస్తూ ఉండు. కాబట్టి నేను నిన్ను నా ఫ్యామిలీ ముందు ఓపెన్ అప్ ఎలా చేస్తాను అని రోజు భయపడుతూనే ఉండు. అలానే ఈ రోజు నుంచి నువ్వు రాహుల్ని ఎలా చూసుకోవాలి, ఎలా భార్యగా ఉండాలి అనే థీసిస్ గురించి నేర్చుకుంటూ ఉండు, ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది. లేదంటే దేనికి పనికి రాకుండా పోతావు.
అని పైకి లేచిన సీత డోర్ వైపు నడుస్తూ, అవును నాకు ఒక అనుమానం, వాడు ఓన్లీ నీకు లవరేనా లేదంటే బెడ్ మీద పార్ట్నర్ కూడానా అని వెటకారంగా అడిగింది సీత. సీత అంటూ గట్టిగా అరిచిన స్వాతి, నీ కోపంలోనే అర్థమవుతుందిలే మీ ఇద్దరి మధ్య ఎంత థిక్ రిలేషన్ ఉందో. పెడతా, అన్నీ బయట పెడతా, చూస్తుండు. సరే కానీ అలా బయటికి రా, ఎప్పుడు రూమ్లోనేనా? రూమ్లోనే ఉంటే అందరికీ నీ మీద అనుమానం వస్తుంది కదా, నన్నే రప్పించేలా చేయమంటావా అని కళ్ళెగరేస్తే స్వాతి భయపడి, చూడు సీత, నువ్వు నా విషయంలో అనవసరంగా కలుగు చేసుకుంటున్నావు. చిన్నప్పటి నుంచి నన్ను చూస్తూనే ఉన్నావు. నేను పంతానికి పోతే ఎంత దూరం అయినా వెళ్తానన్న విషయం నీకు మర్చిపోకు. నీ విషయంలో ఇంకా పంతం ఎక్కువ నాకు అని సీరియస్గా చెప్తే సీత కోపంగా వెనక్కి తిరిగి స్వాతి దగ్గరికి స్పీడ్గా వెళ్ళి, నాకు నీ మీద ఎంత కోపం ఉందో తెలుసా? చిన్నప్పటి నుంచి నాకు దక్కాల్సినవన్నీ నువ్వే లాగేసుకుంటూ ఏదో నేను నీ మీద బ్రతికినట్టు చూపించారు. కానీ నా తల్లి తండ్రి సంపాదించిన డబ్బుతోనే కదే నేను బ్రతికింది. ఆ డబ్బులన్నీ మీరే తీసుకుని నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టారు. చివరికి నా ప్రాణమైన రామ్ గారిని కూడా దూరం చేయాలనుకున్నారు. అటువంటి నిన్ను మీ అమ్మని ఊరికినే వదిలేస్తానా? నేను తెగిస్తే ఎంత దూరం వెళ్తుందో చూతురు, తొందరవద్దు అని స్వాతి రెండు చెంపలు వాయిదీసి, ఇప్పటి నుంచి ఈ సీతలో మరో సీతని చూస్తావు. కేవలం ఇంతవరకు మీరన్న మాటలకి చేష్టలకి ఏడ్చిన సీతనే కదా మీరు చూసింది. ఇప్పటి నుంచి మిమ్మల్ని ఎదిరిస్తూ మిమ్మల్ని ఏడిపించే సీతని చూస్తారు. చూడు, మీ అమ్మ ఫోన్ చేస్తుందేమో, చెప్పు ఈ సీతలో మార్పు గురించి, నన్నే బెదిరించి కొట్టేంతలా అని చెప్పు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి బయటికి వెళ్ళిపోయింది. Thank you for listening and please like, share, comment and subscribe.